ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఈరోజు ఏ ప్రాజెక్టు చూసినా, ఎందుకంటే అన్న ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి మరి ఏదైతే ఆశయం ఏదైతే ఉందో దాన్ని పుణుకు పుచ్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని కొనసాగించడంతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు, ఒక తెలుగు గంగ కానీ, ఒక హంద్రీనీవా కానీ, ఒక గాలేరు నగరి కానీ, ఒక వెలిగొండ కానీ, ఒక పోలవరం కానీ, ఒక ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, ఇట్లా ఏ ప్రాజెక్టు చూసుకున్నప్పటికీ కూడా, అదేవిధంగా ఏ రిజర్వాయర్ అయినా, ఇప్పుడే సభ్యులు చెప్పారు, ఏదైతే ఒక గోరకల్లు, అవుకు, గండికోట, పైడిపాలెం, ఏదైతే మరి చిత్రావతి, మరి మైలవరం, జీడిపల్లి, గొల్లపల్లి, చెర్నోపల్లి, ఇలా ఏ రిజర్వాయర్ ఏ ప్రాజెక్టు చూసినా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుర్తుకొచ్చేది అన్న ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని ఈరోజు స్పష్టంగా ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రకంగా ఈ ప్రాజెక్టుల పేర్లు చెప్పినా, ఈ రిజర్వాయర్ల పేర్లు చెప్పినా తెలుగుదేశం పార్టీ గుర్తుకు వస్తుంది. అదే వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఒక శాండ్, ఒక ల్యాండ్, ఒక మైన్, ఒక లిక్కర్, ఈ మాఫియా గుర్తుకొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతాలు కానీ, అదేవిధంగా ఏదైతే మరి రాయలసీమ ప్రాంతాలు కానీ, ఈరోజు డెల్టా ప్రాంతాన్ని తలదిన్నేటువంటి విధంగా సిరులు పండుతున్నాయన్న. మరి ఆ రోజు మనం చూసాం, శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఒక స్వర్ణయుగం. ఆ రోజు రాయలసీమ అంటే ఒక రతనాల సీమగా వెలుగొందినటువంటి పరిస్థితి ఆ రోజు శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలంలో చూసాం. ఎందుకంటే ఆ రోజు రాయలసీమలో ఉన్నటువంటి తటాకాలన్నీ కూడా జలకలతో నిండు కుండల్లాగా కలకల్లాడుతున్నటువంటి పరిస్థితి ఆ రోజు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో చూసాం. మళ్ళీ తిరిగి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆ శ్రీకృష్ణ దేవరాయలు గారి యొక్క రతనాల సీమ ఏదైతే ఉందో ఈవేళ రాయలసీమలో ప్రతి జలాశయం కూడా నిండు కుండల్లాగా కలకల్లాడుతూ ఉన్నాయని అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అభినవ శ్రీకృష్ణ దేవరాయలు అనేటువంటి విషయంలో ఈవేళ స్పష్టంగా మనందరం కూడా చెప్పుకోవచ్చు అని చెప్పి కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా కూడా మరి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా ఇంత అభివృద్ధి వైపు, సంక్షేమ వైపు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే మరి మనం చూస్తున్నాం అధ్యక్ష, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులు ఈరోజు అదే రకమైనటువంటి డ్రామాలు, అదే రకమైనటువంటి సెట్టింగ్స్ పెట్టేటువంటి పరిస్థితి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా చూసాం. మేము కూడా ఏదైనా డ్రామాలంటే ఎక్కడైనా రాజకీయ నాయకులు ఏదైనా డ్రామా లేకపోతే సినిమాల్లో సెట్టింగ్లు చూసేటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది అధ్యక్ష. కానీ రాజకీయాల్లో కాకుండా రైతాంగంలో కూడా, అంటే రైతుల దగ్గర కూడా డ్రామాలు, రైతుల దగ్గర కూడా సెట్టింగ్లు వేసేటటువంటి పరిస్థితి మరి ప్రపంచ చరిత్రలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దగ్గరే మనం చూసినటువంటి పరిస్థితి ఉందేమో అని అనిపిస్తుంది అధ్యక్ష. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నామనంటే మరి ఆ రోజు ఏదైతే హంద్రీనీవా, ఎందుకంటే హంద్రీనీవా ఏదైతే ఉందో ఆ రోజు అధికారంలోకి వచ్చి సంవత్సరంలోనే పూర్తి చేస్తానని ప్రగల్భాలు పలికి ఐదు సంవత్సరాలు ఒక తట్ట మట్టి తీయలేదు, ఒక అరబస్తా సిమెంట్ పెట్టలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఆఖరికి రెండు కరెంటు బిల్లుల బకాయిలు కూడా చెల్లించకుండా వదిలిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఏదైతే కుప్పం నియోజకవర్గానికి మరి నీళ్లు ఇచ్చానని ఒక అసత్యమైనటువంటి అబద్ధాన్ని అందంగా ప్రచారం చేయడం కోసం మరి ఆ రోజు మనందరం కూడా చూసాం. ఏదైతే కుప్పంకు సంబంధించి మరి ఆ రోజు మీరు కూడా చూడొచ్చు అధ్యక్ష, ఏదైతే మరి పెద్ద ఎత్తున మంచి ఫ్లవర్ డెకరేషన్ తోటి ఆ రోజు కుప్పం మరి ఏదైతే బ్రాంచ్ కెనాల్ దగ్గర మంచి సినిమా సెట్టింగ్ టైప్లో వేసుకుని మరి ఏదైతే మరి యొక్క అద్దెకు సంబంధించినటువంటి గేట్లు మరి ఆ రోజు తెప్పించుకుని ఏదైతే ట్యాంకర్లతోటి నీళ్లు తెచ్చుకుని మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హెలీప్యాడ్లో అక్కడ దిగి ఆయన వచ్చి బటన్ ఆన్ చేసి మళ్ళీ అక్కడి నుంచి హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళి హెలికాప్టర్ ఎక్కి ఆకాశంలోకి వెళ్ళే లోపుగానే ఆయన ఏదైతే అద్దె ట్యాంకర్లో తెచ్చిన నీళ్లు నేలలో ఇంకిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఆయన బెంగళూరుని తెప్పించినటువంటి పువ్వులన్నీ కూడా వాడిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి తర్వాత మళ్ళీ మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మరి ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్కి వెళ్ళి అక్కడ రైతులతో కూడా పరిశీలిస్తే కనీసం కాలుకి మరి మట్టి కూడా అంటనటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే ఏ రకంగా ఆయన సినిమా సెట్టింగులతోటి మరి ఏ రకమైనటువంటి డ్రామాలతోటి ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి రైతులను కూడా మోసం చేసేటువంటి విధంగా మరి మొన్ననే అదే హంద్రీనీవా ఐదు సంవత్సరాలు ఆయన చేయనటువంటి పనిని మొదటి సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించి మరి ఏదైతే మొన్ననే మీరు చూసారు సార్ అధ్యక్ష, మొత్తం రాష్ట్రమే కాదు ప్రపంచం అంతా చూసింది సోషల్ మీడియా ద్వారా కూడా. మరి అదే ఏదైతే హంద్రీనివాకు సంబంధించి లాస్ట్ పాయింట్ దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల లాస్ట్ పాయింట్ పరమ సముద్రం ఏదైతే మరి జలకలతో ఇప్పుడు నిండు కుండలాగా ఏదైతే ఉందో మరి దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మొన్న మరి అక్కడ ఏదైతే ఆ రోజు హారతి జలహారతి ఇవ్వడంతో పాటుగా ఆ పరమ సముద్రంలో కూడా మరి పూర్తి నిండుకుండలో ఉన్నటువంటి నీళ్లను కూడా మనం చూడవచ్చు అధ్యక్ష. అంటే ఈ రకంగా గత ప్రభుత్వం ఏ రకంగా డ్రామాలు ఒక్క హంద్రీనీవా విషయంలోనే కాదు అధ్యక్ష, సాక్షాత్తు మరి ఏదైతే వెలుగొండ, ఎందుకంటే మనందరికీ తెలుసు ప్రకాశం జిల్లా అంటే అత్యంత వెనకబడినటువంటి జిల్లా, అందులోనూ ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా. అటువంటి జిల్లాను కూడా మోసం చేయడంలో మరి జగన్మోహన్ రెడ్డి అంటే సొంత తల్లిని, సొంత చెల్లిని, సొంత బాబాయిని మోసం చేసిన వ్యక్తికి రైతుల్ని మోసం చేయడం అతనికి ఏమి పెద్ద కొత్త ఏమీ కాదనిపిస్తుంది అధ్యక్ష ఈ యొక్క వెర్షన్ చూస్తే. ఎందుకంటే ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఫిబ్రవరిలో మరి జాతికి అంకితం అని చెప్పి వెలుగొండను ప్రారంభించారు అధ్యక్ష. ఆ రోజు చాలా గొప్పగా నాన్న మొదలు పెడితే నేను పూర్తి చేశా అని ఆ రోజు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం, రైతుల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం, ప్రకాశం జిల్లా వెనకబడినటువంటి ఏదైతే ఫ్లోరైడ్ బాధితుల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం స్పష్టంగా మీరు మనం అందరం కూడా ఇది చూడాల్సినటువంటి పరిస్థితి అధ్యక్ష. తీరా చూస్తే మరి ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రివ్యూలు చేస్తే ఒక్కొక్కటి బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే హెడ్ వర్క్స్కి సంబంధించి ఇంకా అక్కడ పనులు నిలిచిపోయినాయి వెలిగొండ. ఏదైతే టన్నెల్కి సంబంధించి చూస్తే మరి అక్కడ దగ్గర దగ్గర టన్నెల్ వన్ టూలో కూడా పెద్ద ఎత్తున ఏదైతే లైనింగ్ పనులు ఉన్నాయి, అదేవిధంగా బెంచింగ్ పనులు ఉన్నాయి. అది కూడా లైనింగ్ పనులు చూస్తే మరి ఉదాహరణకి అది పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటే మొన్న మేము రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చే సమయానికి ఇంకా ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ లైనింగ్ ఉంది అధ్యక్ష టన్నెల్ టూలో. అంటే మిగిలినటువంటి పదకొండు ఐదు కిలోమీటర్లు ఏదైతే లైనింగ్ పూర్తయిందో చూస్తే దానికి పదిహేను సంవత్సరాలు పట్టింది అధ్యక్ష. అంటే పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ లైనింగ్ టన్నెల్లో పూర్తి చేయడానికి పదకొండు సంవత్సరాలు పడితే ఇంకా ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఇంకా లైనింగ్ ఉంది చేయవలసింది. అంటే గత పాల పరి చూస్తే దగ్గర దగ్గర ఇంకా ఇది మరి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పడుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన పుట్టిన రోజున వెలుగొండ మరి ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే భూమి పూజ చేశారో ఆ వెలుగొండను పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచనతోటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు కల్లా ఆ వెలుగొండను పూర్తి చేయాలనేటువంటి ఆయన ఆలోచన మేరకు ఏడెనిమిది సంవత్సరాలు అవుతాయి కానీ పూర్తి అవ్వనటువంటి ఆ లైనింగ్ని కూడా యుద్ధ ప్రాతిపదికన లక్ష్యం పెట్టి మరి ఈవేళ పూర్తి చేసేటువంటి పరిస్థితి అధ్యక్ష.